హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దాల్ కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా వన్ గ్లాస్ రైస్, మామూలు రైస్ అండి, ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇలా మెజర్మెంట్తో వేసుకోవాలండి. ఇలాగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఇంకొక గ్లాసు పెసరపప్పు అండి. పెసరపప్పు గ్లాస్ కన్నా కొద్దిగా ఎయిటీ పర్సెంట్ తీసుకోవాలండి. ఫుల్ గ్లాస్ వద్దు, ఎయిటీ పర్సెంట్ తీసుకోండి. పెసరపప్పు అండి. పెసరపప్పు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు నేను ఇలా పెసరపప్పుని పెసరపప్పుని ఎయిటీ పర్సెంట్ తీసుకోవాలి. వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలాగా రెండింటిని రైస్ని పెసరపప్పుని బాగా వాష్ చేసుకోవాలండి. Two to three times wash చేసుకోవాలి. ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటా ఇవన్నీ కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీస్గా.
కొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇలా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి.
తర్వాత చిట్లిన తర్వాత జీలకర్ర, మిరియాలండి. మిరియాలు వేస్తున్నాను. మిరియాలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని చాలా టేస్ట్ వస్తుందండి దాల్ కిచడీకి. హింకున్నా కూడా వేసుకోండి మీ దగ్గర. నేనైతే స్క్రిప్ట్ చేశాను. ఇంకు కూడా వేయొచ్చండి. ఇంకు ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ ఆనియన్స్ తర్వాత కొద్దిగా వేగిన తర్వాత వేసాను. తర్వాత కొద్దిగా చూసారా వీడియోలో చూపిస్తున్నట్లు టమోటాని రెడ్గా పండిన టమోటాని వేసుకోవాలండి. ఎందుకంటే కిచిడి చాలా టేస్ట్గా వస్తుందండి. ఇలా ట్రై చేయండి మీరు ఫ్రెండ్స్. అన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటా, ఆనియన్స్ అన్నీ, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ వేసుకొని కొద్దిగా వేయించి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఎక్కువ ఫ్రై వద్దు. మిర్చి వేసానండి నేను. ఎండుమిర్చి రెండు కట్ చేసి వేసాను. కొంచెం స్పైసీ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చండి. ఇలాగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఒక గ్లాసు రైసు నేను హాఫ్ కన్నా ఎక్కువ పెసరపప్పు వేసానండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, తగినంత సాల్టు. మళ్ళీ లాస్ట్లో వాటర్ వేసిన తర్వాత చెక్ చేసుకోవాలండి. తక్కువ ఉంటే వేసుకోవాలి. తర్వాత ఈ పెసరపప్పుని రైస్ని బాగా వాష్ చేసుకొని టూ టు త్రీ టైమ్స్ ఇలా షిఫ్ట్ చేసుకోవాలండి. దీంట్లోకి దీంట్లో రైస్ కుక్కర్లో కుక్కర్ ఈ కుక్కర్ ప్రెషర్ కుక్కర్లోకి ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా దీ రైస్ని ఈ పెసరపప్పుని కొద్దిగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. నేను ఒక గ్లాస్ రైసు మూంగ్ దాల్ తీసుకున్నాను కదా, దానికి ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. Four glass four glasses water తీసుకున్నాను. ఇలా ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. ఇలా వాటర్ తీసుకుంటే, ఎందుకంటే మనకి లిక్విడ్ కావాలంటే లిక్విడ్ లాగా వస్తుందండి ఈ కిచడి. ఈ కిచడీని రైతాతో కానీ లేదా పల్లీ చట్నీతో కానీ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లు ఇప్పుడు తక్కువ ఉంటే చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. కుక్కర్ పెట్టుకొని కుక్కర్ మూత పెడుతున్నానండి. ఇలా పెట్టుకోవాలండి. నేను మీడియం ఫ్లేమ్లో త్రీ త్రీ విజిల్స్ వరకు కుక్ చేశానండి. త్రీ విజిల్స్ దాల్ కిచడి చూసారా, పల్లీ చట్నీతో టేస్ట్ చేయండి, బాగుంటుంది.
Like, share, subscribe friends. వీడియోస్ని చూడండి ఫ్రెండ్స్.